ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది ఏడవ అధ్యాయం. ప్రస్తావన. చావడి ఉత్సవము. హేమాడ్ పంత్ ఈ అధ్యాయంలో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించి పిమ్మట చావడి ఉత్సవమును గూర్చి వర్ణించుచున్నాడు. ప్రస్తావన. శ్రీ సాయి జీవితము మిగుల పావనమైనది. వారి నిత్యకృత్యములు ధన్యములు. వారి పద్ధతులు చర్యలు వర్ణింపనలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందముతో మైమరిచెడివారు. మరికొన్ని సమయములే అందు ఆత్మజ్ఞానంతో తృప్తి పొందెడివారు. ఒక్కొక్కప్పుడు అన్ని పనులను నెరవేర్చుచు ఎట్టి సంబంధము లేనట్లుండేవారు. ఒక్కొక్కప్పుడేమియును చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా గాని నిద్రితులుగా గాని కనిపించెడివారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానము చేసెడివారు. వారు సముద్రం వలె శాంతముగాను తొణకక ఉండినట్లు కనిపించును. వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి. వర్ణనాతీతమైన వారి నైజము వర్ణింపగలవారెవ్వరు. పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్కచెల్లెండ్ర వలె చూచుకొనడివారు. వారి శాశ్వతాస్ఖలిత బ్రహ్మచర్యము అందరూ ఎరిగినదే. వారి సాంగత్యమున మనకు కలిగిన జ్ఞానము మనము మరణించు వరకు నిలుచుగాక. ఎల్లప్పుడూ హృదయపూర్వకముగా భక్తితో వారి పాదములకు సేవ చేసెదముగాక. వారిని సకల జీవకోటి యందు జూచెదముగాక. వారి నామం ఎల్లప్పుడూ ప్రేమించెదముగాక. వేదాంత సంబంధమైన దీర్ఘోపన్యాసము చేసిన పిమ్మట హేమాడ్ పంతు చావడి ఉత్సవమును వర్ణించుటకు మొదలిడెను. చావడి ఉత్సవము. బాబా శయనశాలను ఇదివరకే వర్ణించి తిని. వారు ఒకనాడు మసీదులోనూ ఇంకొకనాడు చావడిలోనూ నిద్రించుచుండిరి. మసీదుకు దగ్గరలోనే చావడి రెండు గదులలో నుండెడిది. బాబా మహాసమాధి చెందు వరకు ఒకరోజు మసీదులోనూ ఇంకొక రోజు చావడిలోనూ నిద్రించుచుండిరి. పంతొమ్మిది వందల పది డిసెంబర్ పదవ తేదీ నుండి చావడిలో భక్తులు పూజ హారతులు జరప మొదలిడిరి. బాబా కటాక్షముచే దీనినే ఇప్పుడు వర్ణించుము. చావడిలో నిద్రించు సమయం రాగా భక్తులు మసీదులో గుమికూడి కొంతసేపు మండపంలో భజన చేసేటివారు. భజన బృందము వెనుక రథము, కుడివైపున తులసి బృందావనము, ముందర బాబా, వీని మధ్య భజన జరుగుచుండెను. భజనయందు ప్రీతిగల స్త్రీ పురుషులు సరి అయిన కాలమునకు వచ్చుచుండిరి.
కొందరు తాళములు, చిడతలు, మృదంగము, కంజీర, మద్దెలు పట్టుకుని భజన చేయుచుండెడివారు. సూదంటురాయ వలె సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకొనెడివారు. బయట బహిరంగ స్థలంలో కొందరు దివిటీలు సరిచేయుచుండిరి, కొందరు పలకిని అలంకరించుచుండిరి, కొందరు బెత్తములను చేత ధరించి శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అని కేకలు వేయుచుండిరి. మసీదు మూలల్లో తోరణములతో నలంకరించుచుండిరి. మసీదు చుట్టూ దీపముల వరుసలు కాంతిని వెదజల్లుచుండెను. బాబా గుర్రము శ్యామకర్ణ సజ్జితమై బయట నిలచుండెను. అప్పుడు తాత్యాపాటిల్ కొంతమందిని వెంట పెట్టుకుని వచ్చి బాబాను సిద్ధముగా నుండమని చెప్పెడివారు. బాబా నిశ్చలముగా కూర్చుండెడివారు. తాత్యాపాటిల్ వచ్చి బాబా సంకలో చేయి వేసి లేవనెత్తుచుండెడివారు. తాత్యా బాబాను మామా అని పిలిచెడివారు. నిజముగా వారి బాంధవ్యము మిక్కిలి సన్నిహితమైనది. బాబా శరీరంపై మామూలు కఫిని వేసుకుని చంకలో సటకా పెట్టుకుని చిలుమును పొగాకును తీసుకుని పైన ఉత్తరీయమును వేసుకుని బయలుదేరుటకు సిద్ధపడుచుండిరి. పిమ్మట తాత్యా జలతారు సెల్లాను బాబా వడలిపై వేసెడివారు. అటు పిమ్మట బాబా తన కుడి పాదము బొటనవేలితో దునిలోని కట్టెలను ముందుకు త్రోసి కుడి చేతిలోని మండుచున్న దీపమునార్పి చావడికి బయలుదేరిడివారు. అన్ని వాయిద్యములు మ్రోగిడివి. మతాబు మందు సామాను అనేక రంగుల ప్రదర్శించుచు కాలెడివి. పురుషులు స్త్రీలు బాబానామం పాడుచు మృదంగము వీణలు సహాయంతో భజన చేయుచు ఉత్సవంలో నడుచుచుండిరి. కొందరు సంతసముతో నాట్యమాడుచుండిరి. కొందరు జెండాలను చేతపట్టుకుని చుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా బాల్దార్లు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అని కేకలు పెట్టుచుండిరి. బాబా కిరువ విప్పుల చామర్లను మొదలుగున్నవి పట్టుకుని విసురుచుండిరి. మార్గమంతయు అడుగులకు మడుగులు పరిచెడివారు. వానిపై బాబా భక్తుల కేలుతతో నడుచుచుండెడివారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపూసాహెబ్ జోగు శిరస్సుపై ఛత్రమును పట్టుకొనెడివారు. ఈ ప్రకారముగా బాబా చావడికి పయనమగుచుండెడివారు. బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్రగుర్రము శ్యామాకర్ణి దారి తీయుచుండెను. దాని వెనక పాడెడివారు, భజన చేయువారు, వాయిద్యములు మోగించువారు, భక్తుల సమూహము ఉండేడిది. హరినామస్మరణతోనూ బాబానామస్మరణతోనూ ఆకాశము బద్దులగునట్లుగా మారుమ్రోగుచుండెను. ఈ మాదిరి శోభాయాత్ర మసీదు మూల చేరుసరికి ఉత్సవంలో పాల్గొన్న వారందరూ ఆనందించుచుండిరి. ఈ మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖము పెట్టి నిలచి ఒక విచిత్రమైన ప్రకాశంతో వెలిగెడివారు. వారి ముఖము ఉదయ సంధ్య వలె లేదా బాలబానుల వలె ప్రకాశించుచుండెను. అచట బాబా ఉత్తరము వైపు ముఖము పెట్టి కేంద్రీకరించిన మనసుతో నిలచెడివారు.
వారెవరినో పిలుచున్నట్లుగా కనిపించెడిది. సమస్త వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు బాబా తన కుడి చేతిని క్రిందకు మీదకు ఆడించెడివారు. అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండి పళ్ళెంలో పువ్వులు, గులాలు, పొడిని తీసుకుని బాబాపై పెక్కుసార్లు చల్లుచుండెడివారు. అట్టి సమయమందు సంగీత వాయిద్యములు వాని శక్తి కొలది ధ్వనించుచుండెను. బాబాముఖము స్థిరమైన దృగ్గుణీకృత ప్రకాశముతో ఓడను సౌందర్యముతోడను వెలుగుచుండెను. అందరూ ఆ ప్రకాశమును మనసారా గ్రోలుచుండిరి. ఆ దృశ్యములు, ఆ శోభ వర్ణించుటకు మాటలు చాలవు. ఒకప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి దేవత ఆవేశించిన వాని వరే నృత్యము చేయువాడు. కానీ బాబా యొక్క ధ్యానమేమాత్రమూ చెదరక ఉండెడిది. చేతిలో లాంతరు పట్టుకుని తాత్యాపాటిల్ బాబాకు ఎడమ పక్క నడుచుచుండెను. భక్త మహల్సాపతి కుడివైపున నడుచుచు బాబా సెల్లాయంచును పట్టుకొనిడివారు. ఈ ఉత్సవమెంతో రమణీయముగా నుండెడిది. వారి భక్తి చెప్పనలివి కానిది. ఈ పల్లకీ ఉత్సవమును చూచుటకు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమిగూడుచుండిరి. బాబా నెమ్మదిగా నడుచుచుండెను. భక్తి ప్రేమలతో భక్తమండలి బాబా కిరుపక్కల నడుచుచుండెడివారు. వాతావరణమంతయు ఆనందపూర్ణమైన పండుగ శోభాయాత్ర చావడి చేరుచుండెను. ఆ దృశ్యము, ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతము గాని ఇక ముందు గాని ఈ దృశ్యమును గనలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకుని భావన చేసినచో మనస్సుకు శాంతి, తృప్తి కలుగును. చావడిని బాగుగా అలంకరించుచుండిరి. దానిని తెల్లని పైకప్పుతోనూ, నిలువుటద్దములతోనూ, అనేక రంగుల దీపాలతోనూ, వేలాడగట్టిన గాజు బుడ్డీలతోనూ అలంకరించుచుండిరి. చావడి చేరగనే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనమును వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగారక తొడిగించి పిమ్మట భక్తులు బాబాను వేయి విధములుగా పూజించుచుండిరి. బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వులు మాలలు వేసిరి. మెడలో నగలు వేయి వేయుచుండిరి. ముఖమునకు కస్తూరి నామము మధ్యన బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయపూర్వక ఆనందముతో చూచెడివారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీయుచుండెడివారు. లేనిచో బాబా దానిని విసరివేచునని వారి భయము. బాబా భక్తుల అంతరంగమును గ్రహించి వారి కోరికలకు లొంగి ఉండేడివారు. వారు చేయుదానికి అభ్యంతరం పెట్టువారు కారు. ఈ అలంకారంతో బాబా మిక్కిలి సుందరముగా కనిపించుచుండిరి. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరుగుతున్న కుచ్చుల ఛత్రమును పట్టుకుని చుండెను. బాపూసాహెబ్ జోగు యొక్క వెండి పళ్ళెములో బాబా పాదములు కడిగి ఆర్ఘ్యపాద్యములు అర్పించు చేతులకు గంధము పూసి తాంబూలములు ఇచ్చుచుండెను. బాబా గద్దెపై కూర్చుని ఉండగా తాత్యా మొదలగు భక్తులు వారి పాదములకు నమస్కరించుచుండిరి. బాలీసులపై ఆనుకుని బాబా కూర్చుని ఉండగా భక్తులు ఇరువైపులా చామర్లతోనూ విసనకర్రలతోనూ విసురుచుండిరి. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇవ్వగా నతడొక పీల్చు పీల్చి బాబాకి ఇచ్చుచుండెను.
బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సాపతికి ఇచ్చేడివారు. తదుపరి ఇతరులకు లభించుచుండెను. జడమగు చిలుము ధన్యమైనది. మొట్టమొదట అది అనేక తప పరీక్షలు కాగవలసి వచ్చినను. కుమ్మర్లు దాన్ని త్రొక్కుట, ఎండలో ఆరబెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. ఈ ఉత్సవము పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసెడివారు. వాసన చూచుటకు పువ్వుల గుత్తెలను చేతిలోకిచ్చెడివారు. బాబా నిర్వ్యామోహము అభిమాన రాహిత్యముల అవతారమగుట చేత ఆ అలంకారములను గాని వారి మర్యాదలను గాని లెక్కపెట్టువారు కారు. భక్తుల యందుగల అనురాగంచే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకొనుచుండిరి. ఆఖరకు బాపూసాహెబ్ జోగు సర్వలాంఛనములతో హారతినిచ్చువారు. హారతి సమయమున బాజా భజంత్రీలు మేళతాళములు స్వేచ్ఛగా వాయించువారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదమును పొంది బాబాకు నమస్కరించి ఒకరి తర్వాత ఒకరు తమ తమ ఇండ్లకు బోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించి పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో నాతనితో ఇట్లనెను: నన్ను కాపాడుము, నీకిష్టమున్నచో వెళ్ళుము, కానీ రాత్రి ఒకసారి వచ్చి నా గురించి కనుగొనుచుండుము. అట్లనే చేయుదునని తాత్యా చావిడి విడిచి గృహమునకు పోవుచుండెను. బాబా తన పొరుపును తానే అమర్చుకునివారు. యాభై అరవై దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించువారు. మనము కూడా ఇప్పుడు విశ్రమించెదము. ఈ అధ్యాయమును ముగించకముందు భక్తులకు ఒక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను వారి చావిడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకొనవలెను. ముప్పది ఏడవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.